బీఆర్ఎస్ పార్టీ గత ఎన్నికల్లో ఓడిపోయిన దగ్గర నుంచి కుదేలైపోయింది. అందులోనూ బీఆర్ఎస్ ని ఖాళీ చేయించే దిశగా రేవంత్ వేస్తున్న ప్లాన్స్ ఒకవైపు, మరోవైపు తీహార్ జైలుకు కవిత వెళ్లిపోవడంతో కేసీఆర్ జావగారిపోయారు. ఫ్యామిలీ మొత్తం దుఃఖ సముద్రంలో మునిగిపోయింది. చాలా మంది నేతలు బీఆర్ఎస్ ని వదిలేసి కాంగ్రెస్ లోకి వెళ్లిపోయారు. టోటల్ గా బీఆర్ఎస్ ఏమీ చేయలేని పరిస్థితిలో సైలెంట్ మోడ్ లోకి వెళ్లిపోయింది. కానీ కేటీఆర్ kavitha bail కోసం ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఇన్ని నెలలుగా చేస్తున్న ప్రయత్నం ఇప్పుడు ఫలించింది. ఎట్టకేలకు కవితకు బెయిల్ రావడంతో బీఆర్ఎస్ పార్టీకి జవసత్వాలు వచ్చినట్లయింది. కేసీఆర్ లో ఎప్పుడూ లేనంత సంతోషం కనిపిస్తోందని ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఎమ్మెల్సీ కవిత అరెస్టు తర్వాత తెలంగాణలో బీఆర్ఎస్ కి ఉన్న వెలుగు అంతా పోయింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత పేరు ఉండేసరికి లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పరువు పోగొట్టుకుని సతికిలబడింది. కవిత తీహార్ జైలుకు వెళ్లాక కేసీఆర్ ఎక్కడా కూడా కనిపించలేదు. మీడియాలోకి కానీ ప్రజల్లోకి కానీ రాలేదు. పార్టీ నుండి బయటకు వెళ్లే వాళ్లను కూడా కేసీఆర్ ఆపలేకపోయారు. ఎన్నికల ముందు నుంచి కవితను ఇబ్బంది పెడుతూ వచ్చింది ఇటు రాష్ట్ర ప్రభుత్వం, అటు కేంద్రం. ఇక ఇప్పుడు కవితకు బెయిల్ రావడంతో కేసీఆర్ ఇప్పటి నుంచి అసలైన రాజకీయాలు చేయడం మళ్లీ స్టార్ట్ చేస్తారని తెలుస్తోంది. తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ను టార్గెట్ చేసే అవకాశమూ కనిపిస్తోంది. కూతురు కవితకు బెయిల్ దొరికిందన్న విషయం తెలిసేసరికి కేసీఆర్ కళ్లలో ఆనందం కనిపించింది అంటున్నారు ఆ పార్టీ వర్గాలు. 6 నెలల 11 రోజులు తీహార్ జైల్లో ఉన్న కవిత మొత్తం 153 రోజులు జైలు జీవితాన్ని అనుభవించి బెయిల్ పైన బయటకు వస్తున్నారన్న వార్తతో ఆ పార్టీలో, ఆ ఇంట్లో, ఆ కుటుంబ సభ్యుల్లో ఆనందం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. ఇక కవిత రాక కేసీఆర్ కు, బీఆర్ఎస్ పార్టీకి గుండెల మీద నుంచి సగం భారం దిగిపోయినట్లుగా భావిస్తున్నారు. ఇప్పటి నుంచి మళ్లీ కేసీఆర్ తన దూకుడును స్టార్ట్ చేస్తారనే టాక్ ఇప్పుడు జోరుగా నడుస్తోంది. కేంద్రం నుంచి తన పథకాన్ని మొదలు పెడతారని, కేసీఆర్ 2.0ని చూస్తారని బీఆర్ఎస్ శ్రేణులు మీసాలు మెలేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ కు రాబోయేవన్నీ మంచి రోజులే అని ఆ పార్టీ నేతలు అంటున్నారు.